కొత్తగూడెం రావడం జరిగింది వాతావరణం చాలా బాగుంది భారతీయ జనతా పార్టీ మ్యాక్సిమం సీట్లు అవకాశాలు ఉన్నాయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు కూడా భారతీయ జనతా పార్టీ మీద లేని కొన్ని ఆరోపణలు చేస్తా ఉన్నారు కానీ ఆ రెండు పార్టీలు కూడా ఒకరికి ఒక సహకారాన్ని అందించుకుంటున్నారు ఓటుకు నోటు కేసులో ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ రక్షించింది కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక కుంభకోణాలన్నింటిలో కూడా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు రక్షించుకుంటున్నారు అదే భాగంగా ఈరోజు ఫొరెన్సిక్ ల్యాబ్ లో హైదరాబాద్ లో ఎక్కడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించినటువంటి ఒక వివరాలు అన్నీ అక్కడ ఉన్నాయో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది ఏమేమి దగ్గరబడ్డాయో ఇంత బయటికి రాలే ఇదే రకంగా గతంలో లో కూడా ఫైర్ యాక్సిడెంట్ అయింది అనేక ఫైల్స్ తగలబడ్డాయి ఆధారాలు ఏం లేకుండా చేసే ప్రయత్నం చేశారు మరి ఈ రెండు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఏదో జరిగినాయో దీనిపైన చాలా సీరియస్గా విచారణ జరపాల్సింది తెలంగాణ ప్రజలకు అనుమానంగా ఉంది ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఫోన్ ట్యాపింగ్ కేసుని పక్కకు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎందుకంటే ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ జరిగిందే భారతీయ జనతా పార్టీ మీద ఫోన్ ట్యాపింగ్ కేసులో భారతీయ జనతా పార్టీ నేతల్ని ఇరికించే ప్రయత్నం చేశారు మా ఫోన్ ట్యాపింగ్ చేసి మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకుల మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేశారు తప్పుడు కేసులు కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేసుకొని కాంగ్రెస్ పార్టీకి మాకు ఏమీ నష్టం లేదు అది వచ్చినా బయటకు లేదని చెప్పేసి ఆలోచనతో ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఈ సంఘటన జరిగిందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం కాబట్టి ఫోరెన్సిక్ ల్యాబ్ లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ మీద దర్యాప్తు జరగాల్సిందే స్వతంత్రంగా దర్యాప్తు జరగాల్సిందే అది సిట్టు కావచ్చు ఇంకేదైనా కావచ్చు దాని మీద దర్యాప్తు జరగాలి ఎందుకంటే ఫోరెన్సిక్ ల్యాబ్ అక్కడ ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇంటి నడకతోనే ఈరోజు దర్యాప్తు జరుగుతా ఉన్నాయి రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ప్రభుత్వం దానిపైన ఇంకా విచారణలోనే ఉన్నారు కానీ ఎక్కడ కూడా ఏ పని కూడా చేయలేవాళ్ళు మరి ఎందుకో రాజకీయ నాయకులు వదిలేసి ఈవెన్ అధికారుల మీద పడుతున్నారు కాబట్టి నేను మళ్లీ డిమాండ్ చేస్తా ఉన్నాను ఫోరెన్సిక్ ల్యాబ్ లో జరిగినటువంటి యొక్క దుర్ఘటన అగ్ని ప్రమాదం అయితే జరిగిందో दादा दर्याप्त जरे भारतीय जनता पार्ट मैंक्यू